నమస్కారం న్యూస్ న్యూస్కి స్వాగతం ప్రభుత్వ అధికారులు ఏ విధంగా ఎన్నికలను అపహాస్యం చేస్తున్నారో ఎన్నికల అధికారులు వైసీపీకి ఏ విధంగా తొత్తురుగా వ్యవహరిస్తున్నారో వాటికి సంబంధించిన వివరాలు లేఖలో పొందుపరిచి పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య గారు మరియు జనసేన నాయకులతో కలిసి విజయవాడలో ఎలక్షన్ కమిషనర్కు వినతి పత్రం అందజేసిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి వర్యులు శ్రీకెఎస్ జవహర్ గారు ఈ సందర్భంగా జవహర్ గారు మీడియాతో మాట్లాడుతూ ఖచ్చితంగా తప్పుడు చర్యలకు పాల్పడిన అధికారులపై ఎలక్షన్ కమిషనర్ తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నామని అన్నారు ఎక్కువగా ఐఏఎస్ ఐపీఎస్ లు జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా వ్యవహరించడం ముఖ్యంగా రాణా ఏదైతే సిపి ఉన్నాడో ఆయన నేరుగా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సమయంలో వెళ్ళే సమయంలో ఆయన శిక్ష పడిందని చెప్పడంతోనే ఆయన కంగ్రాచులేషన్స్ నామోదే చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు ఏ విధంగా ఇక్కడ ఎన్నికల నిర్వహిస్తూ ఏ విధంగా నిష్పక్షపాతంగా ఉంటాడనే అనుమానంగా ఉంది అలాంటి అధికారులు అందరినీ కూడా బదిలీ చేయాలి ఇప్పుడు వాసుదేవ రెడ్డి గారు బదిలీ చేస్తా ఉన్నారు అదేవిధంగా ఎలాంటివన్నీ కూడా బదిలీ చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయం ఎన్నికల అధికారులు చెప్పాం తప్పకుండా చర్యలు తీసుకునేవని ఆశిస్తాం